కటింగ్ చేయించుకోవడానికి కూడా టైం అంత ఇప్పుడు ఉండాలి. ఎస్ఐ అంటే అంత బిజీ ఉండాలి. నేను ఎంత జూమ్ సార్.
అరే, ముంగడుకో ఇక్కడ కింద పడతా. నేను లేనా?
మనం ఆ మందిలో దుబ్బుడు ఎందుకు? పోదాం, మెల్లగా పోదాం. అక్కడ కూర్చుంటారు అంత బాగా.
ఇటు ఇటు వెళ్తే ఇటు వెళ్తే.
స్వాగతం, సుస్వాగతం.
మనం ఇప్పుడు అందరికి టైం పడుతుంది.
నూతనంగా ఎన్నిక కాబడిన కొత్తపేట గ్రామ సర్పంచ్ శ్రీ జీరెడ్డి మహేందర్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి విచ్చేస్తున్న గౌరవ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే నూతనంగా ఎన్నిక కాబడిన శ్రీ జీరెడ్డి మహేందర్ రెడ్డి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. Market committee chairman Shri Gundati Gopika గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే market committee vice chairman Golla Tirupati గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. తహసీల్దార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పి శ్రీనివాస్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఉప సర్పంచ్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. కోట్లింగాల టెంపుల్ చైర్మన్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే డైరెక్టర్లు, కోట్లింగాల డైరెక్టర్ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. నూతనంగా ఎన్నిక కాబడిన వార్డు సభ్యులు శ్రీమతి కడారి శ్యామల గారు ఫస్ట్ వార్డు రావాల్సిందిగా, స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమతి కడారి శ్యామల గారు ఫస్ట్ వార్డు. శ్రీ తరల్ల రవి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము, సెకండ్ వార్డు సభ్యులు.
శ్రీ గోనె గంగారెడ్డి గారు థర్డ్ వార్డు సభ్యులు స్టేజ్ పైకి రావాల్సిన కోరుచున్నాము. శ్రీమతి దుర్గం స్వప్న గారు ఫోర్త్ వార్డు సభ్యులు. శ్రీ బూరగడ్డ సంతోష్ గారు ఐదో వార్డు సభ్యులు. శ్రీ కుషనపల్లి రాయమల్లు గారు ఏడో వార్డు సభ్యులు. శ్రీ నక్క యాదగిరి గారు ఎనిమిదో వార్డు సభ్యులు స్టేజ్ పైకి రావాల్సిన కోరుచున్నాం. శ్రీమతి కుషనపల్లి అర్చన గారు తొమ్మిదో వార్డు సభ్యులు.
మెల్లగా ఇక్కడ.
శ్రీమతి చొప్పదండి గంగమ్మ గారు 10వ వార్డు సభ్యులు. ముందుగా ఈ పంచాయతీ కార్యదర్శి స్టేజ్ పైకి రావాల్సిన కోరుచున్నాం. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా గౌరవ మంత్రివారి గారి కోరనైన.
గోపాల్ అగ్గిపెట్ట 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 అగ్గిపెట్ట. మెల్లగా అమ్మ, మెల్లగా.